నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము హోమ్ Rental రూల్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ లార్డు Rental డిపాజిట్ తనకి ఇష్టం వచ్చినంతగా టెనెంట్ నుంచి డిమాండ్ చేయడానికి వీల్లేదు, తీసుకోవడానికి వీల్లేదు. ఈ కొత్త రూల్స్ ఇద్దరికి, అంటే ఇటు ఓనర్కి అటు కిరాయిదారుడికి మధ్యంగా చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ కొత్త Rental రూల్స్ ఇద్దరికి మధ్యస్థంగా చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ కొత్త Rental రూల్స్ వల్ల ఇద్దరి మధ్య విభేదాలు, కష్టాలు తలెత్తకుండా కేంద్రం ఈ రూల్స్ చేయడం జరిగింది. Rental అగ్రిమెంటు దేశం అంతా ఒకేలాగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం Rental అగ్రిమెంట్ ఫార్మేట్ చేయడం జరిగింది. అది మాత్రమే ఇటు ల్యాండ్ లార్డు అటు కిరాయిదారులు ఫాలో కావాల్సి ఉంటుంది. ఈ Rental అగ్రిమెంట్లు డిజిటల్ ఫార్మేట్లో అంటే 60 రోజుల లోపున ఇద్దరి, అంటే ఇటు ల్యాండ్ లార్డు అటు టెనెంటు చేసుకోవాల్సి ఉంటుంది. Rental డిపాజిట్టు కేవలం 2 నెలలు అద్దె మాత్రమే తీసుకోవాలి ల్యాండ్ లార్డు, అంతకంటే ఎక్కువ అడగడానికి వీలేదు టెనెంట్ నుంచి. ఇది అతి త్వరగా ఇంప్లిమెంట్ అవుతోంది ఈ కొత్త రూలు.